ఓం నమో వెంకటేశాయ. Welcome to Bangaram logics YouTube channel. మన ఛానల్లో జూన్ నెల శ్రీవారి దర్శనం ఆర్జిత సేవ టికెట్లు సేవాకోట విడుదల గురించి నిన్న మనకి అప్డేట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. కొన్ని కారణాల వల్ల మనం వెంటనే అప్డేట్ చేయలేకపోయినాము. ఏ ఏ రోజున ఏ ఏ స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఏ డేట్స్కి ఏ కోటా అనేది రిలీజ్ చేయబోతున్నారో దాని గురించి చెప్పబోతున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా టెలిగ్రామ్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. మీరు దాంట్లో జాయిన్ అయ్యి మీకున్న డౌట్స్ రైజ్ చేసి మీకు క్లియర్గా మీ క్వశ్చన్కి ఆన్సర్ చేయడం జరుగుతుంది. అలాగే నేను ఇంకొకటి, చాలా రోజుల నుంచి వీడియోస్ చేయడం లేదు. చేయకపోవడానికి కారణం ఉంది. చాలామంది వీడియోస్ అనేది చూస్తున్నారు, బట్ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నాను. మీకు ఒకవేళ ఏదైనా ఇబ్బంది అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి జూన్ నెల శ్రీవారి దర్శనం ఆర్జిత సేవ టికెట్లు శ్రీవారి సేవ కోట విడుదల అంటే ఇక్కడ మనము మూడు రకాలుగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. శ్రీవారి దర్శనము, ఆర్జిత సేవ టికెట్లు, శ్రీవారి వాలంటీర్ సేవ కోట కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారో మనం చెప్పబోతున్నాము. మార్చి 13 అంటే నిన్న కదా మనకు వచ్చింది అఫీషియల్ అప్డేట్. తిరుమల శ్రీవారి భక్తుల సౌకర్యార్థం జూన్ నెలకు సంబంధించి ఆన్లైన్లో విడుదల చేయనున్న దర్శనం ఆర్జిత సేవ టికెట్ల వివరాలు ఇలా ఉన్నాయి, చూద్దాం. మరి మార్చి 18వ తేదీ ఉదయం 10 నుండి 20 తేదీ ఉదయం 10 గంటల వరకు ఆర్జిత సేవ టికెట్ల లక్కీ డిప్ మనము ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. మార్చి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు మనం మనీ పే చేసి టికెట్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మార్చి 21 ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయం 10 గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్ల కోటను విడుదల చేస్తారు. అలాగే జూన్ 19వ తేదీ నుండి 21వ తేదీ వరకు జరగనున్న జ్యేష్ఠాభిషేకం ఉత్సవంలో పాల్గొనేందుకు మార్చి 21న ఉదయం 10 గంటలకు భక్తులకు అందుబాటులో ఉంచుతారు. అలాగే మార్చి 21న మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు దర్శన టికెట్ల కోటను విడుదల చేస్తారు. అలాగే మార్చి 23న ఉదయం 10 గంటలకు అంగ ప్రదక్షిణం టోకెన్లను అందుబాటులో ఉంచుతారు. అలాగే మార్చి 23న ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ దాతల దర్శనం గదుల కోటను విడుదల చేస్తారు. మార్చి 23న మధ్యాహ్నం 3 గంటలకు సీనియర్ సిటిజన్ దర్శన టోకెన్లను విడుదల చేస్తారు. మార్చి 25న ఉదయం 10 గంటలకు 300 స్పెషల్ ఎంట్రీ దర్శన టోకెన్లు అందుబాటులో ఉంచుతారు. మార్చి 25న మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు తిరుపతిలోని రూమ్స్ కోటాని రిలీజ్ చేస్తారు. అలాగే ఇంకొకటి, మార్చి 27వ తేదీ ఉదయం 11 గంటలకు తిరుమల మరియు తిరుపతిలోని శ్రీవారి సేవ కోటను రిలీజ్ చేస్తారండి. అలాగే అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు నవనీత సేవ కోటను రిలీజ్ చేస్తారు. అలాగే మధ్యాహ్నం 1 గంటకు పరకామణి సేవ కోటను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారండి. నేను చెప్పినది మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. వీటన్నింటినీ మనం ఆన్లైన్లోనే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. Accommodation, Darshan వాటన్నిటి కోసం ttdevasthanams.gov. అనే వెబ్సైట్లో చేసుకోవచ్చు మనం రిజిస్టర్. అలా కాకుంటే యాప్ ఉందండి, టీటీ దేవస్థానం యాప్, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే శ్రీవారి సేవ అంటే వాలంటీర్ సేవ కోసం వెబ్సైట్ సపరేట్ ఉందండి, srivariseva.in మనం దీంట్లో చూసుకోవచ్చండి. మనం ఏ అప్డేట్స్కైనా అంటే బుకింగ్ చేసుకోవాలంటే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ని మాత్రమే మీరు యూజ్ చేసుకోండి అని నేను కోరుకుంటున్నానండి. చాలా ఫేక్ వెబ్సైట్స్ కూడా ఉన్నాయి, చూసి ట్రస్టెడ్ సైట్స్కి మీరు నమ్మి మీ బుకింగ్స్ అనేది చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thank you, thanks for watching.